జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మన హిందూ ధర్మంలో డబ్బుకు చాలా ప్రాధాన్యత ఉంది. అయితే ప్రతి ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉండాలంటే తప్పకుండా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాల్సిందే. లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే లక్ష్మీదేవి కొలువై ఉండే ఒక చెట్టును మన ఇంట్లో పెంచాలి. అప్పుడే మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అయితే లక్ష్మీదేవి కొలువై ఉండే ఆ చెట్టుకు చాలా విశిష్టత ఉంటుంది. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ఆ చెట్టు తమలపాకు చెట్టు. తమలపాకులకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఇంట్లో ఏ పూజ చేసిన తమలపాకులను ఉపయోగిస్తాము. ఎందుకంటే తమలపాకలో సకల దేవతలు కొలువై ఉంటారు. తమలపాకు చివర్లో మహాలక్ష్మీదేవి, తమలపాకు మధ్యలో సరస్వతీదేవి, అలాగే తమలపాకు పై భాగంలో శివపార్వతులు కొలువై ఉంటారట. మరి ఇంతటి విశిష్టమైన తమలపాకుతో చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే ఎన్నో అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే తమలపాకుతో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే తమలపాకుతో ఆరోగ్య చిట్కాలు గురించి కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. మన హిందూ మతంలో తులసి దళాలకు ఎంతో పవిత్రత ఉంటుంది. అయితే తమలపాకులకు కూడా అంతే పవిత్రత ఉంటుంది. ఇంట్లో పూజ నుంచి పెళ్లి వరకు తమలపాకులను తప్పనిసరిగా ఉపయోగిస్తాము. తమలపాకులో దేవతలు నివసిస్తారు. కాబట్టి తమలపాకులను ఉపయోగించి ఈ చిన్న పరిహారాలను పాటించి చూడండి. ఇక మీ ఇంట్లో ధనలక్ష్మీదేవి ఘల్లు ఘల్లు మని తాండవిస్తుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది. అఖండ రాజయోగం పడుతుంది. మనిషి జీవితం అంటేనే ఎన్నో సమస్యలు ఉంటాయి. మీ కుటుంబ కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లి ఆంజనేయ స్వామికి తమలపాకులు మాలను సమర్పించండి. ఇలా కొన్ని రోజులు చేయండి. మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం మన ఇంటికి ఏదైనా వాస్తు దోషము ఉంటే మన ఇళ్లలోకి ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయి. ఇంట్లో ప్రతికూల శక్తులు ఉంటే ఏ పని చేసినా అసలు కలిసి రాదు. చిన్న చిన్న సమస్యలే పెద్ద పెద్ద సమస్యలుగా పెరిగిపోతాయి. అలాగే డబ్బును నష్టపోతారు. కాబట్టి మీ ఇంటికి వాస్తు దోషాలు తొలగిపోవాలంటే తప్పకుండా మీ ఇంట్లో తమలపాకు మొక్కను పెంచుకోవాలి.
తమలపాకులో సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి తమలపాకు చెట్టు మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్నట్టే అని వేద పండితులు చెబుతున్నారు. అలాగే పసుపు నీళ్లు కలిపి ఒక తమలపాకుతో ఆ పసుపు నీళ్లను ఇల్లంతా చల్లుకోండి. మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. మనలో చాలామందికి త్వరగా డబ్బు సంపాదించాలని, త్వరగా ధనవంతుల అవ్వాలని, ఏ పని చేసినా బాగా కలిసి రావాలని కోరుకుంటారు. అలాంటివారు ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు కింద ఒక తమలపాకును పెట్టి ఆ తమలపాకు పైన ఒక కర్పూరం, 2 లవంగాలను కూడా పెట్టి రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి. ఇలా ప్రతి శనివారం చేస్తూ ఉంటే అదృష్టం బాగా కలిసి వచ్చి ఆర్థికపరంగా బాగా స్థిరపడతారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. వినాయకుడు విఘ్నాలకు అధిపతి కాబట్టి మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు రాకుండా వినాయకుడు ఆశీర్వాదం మీ కుటుంబం పై ఉండాలంటే ప్రతి బుధవారం రోజున మీ పూజ గదిలో ఉన్న వినాయకుడి చిత్రపటం ముందు 11 తమలపాకులను పెట్టి గణపతికి నమస్కారం చేసుకోండి. ఇక మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఉంటాయి. డబ్బును భద్రపరిచే బీరువాలో తమలపాకులు పెడితే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. వాస్తు పరంగా మీ ఇంటి ముందు తమలపాకు మొక్కను పెంచుకుంటే లక్ష్మీప్రదం అని పండితులు సూచిస్తున్నారు. ఏ ఇంట్లో అయితే తమలపాకు మొక్క ఉంటుందో ఆ ఇంట్లోకి దుష్టశక్తుల ప్రవేశించకుండా లక్ష్మీదేవి అడుగుపెడుతుందని నమ్మకం. అలాగే ఇంటి ముందు తమలపాకు మొక్క ఉంటే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం కలిసి వచ్చి ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది. ఇక దీపారాధన చేసే సమయంలో దీపం కింద 2 తమలపాకులు పెట్టి దీపారాధన చేయండి. ఈ విధంగా దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి లక్ష్మి కటాక్షం తక్షణమే సిద్ధిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరు తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. మామిడి ఆకులను ఏ విధంగా అయితే కట్టుకుంటారో అలాగే తమలపాకులను కూడా ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి ధనలక్ష్మి దేవి అడుగుపెడుతుంది. మీ జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ధనం బాగా కలిసి రావాలంటే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక తమలపాకును తీసుకొని నువ్వుల నూనె కలిపి సింధూరంతో ఆ తమలపాకు పైన శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకోండి.
ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చని వేద పండితులు చెబుతున్నారు. అలాగే శుక్రవారం దీపారాధన చేసేవారు లక్ష్మీదేవి పూజలో తాంబూలం సమర్పిస్తే ఇక మీ ఇల్లంతా కనుక వర్షంతో నిండిపోతుంది. ఇక తమలపాకు పైన కుంకుమతో శ్రీ అని రాసి ఆ తమలపాకులు మీ పర్సులో పెట్టుకోండి. వృధా ఖర్చులు తగ్గి మీ ధనం రెట్టింపు అవుతుంది. అలాగే అప్పులు సమస్యలతో బాధపడేవారు 3 తమలపాకులను తీసుకొని వాటిపై కుంకుమతో ఓం శ్రీ గణపతియే నమః అని రాసి ఆ 3 తమలపాకులను ఒక దారానికి కట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీయండి. ఇలా చేయడం వల్ల అప్పులు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక ఎవరి జీవితంలోనైనా సరే మీ భాగస్వామితో మంచి సంబంధం లేకపోతే మీ ఇంట్లో సుఖసంతోషాలు ఉండవు. కాబట్టి భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి భార్య భర్తల మధ్య ప్రేమ పెరగాలంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు తమలపాకు పైన గులాబీ రేకులను పెట్టి లక్ష్మీదేవిని పూజించండి. ఇలా వరుసగా 4 శుక్రవారం పూజ చేయండి. ఇక భార్య భర్తల మధ్య గొడవలు తగ్గి మీ కుటుంబం అంతా సుఖసంతోషాలతో జీవిస్తారు. మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరి ఇంట్లో తమలపాకు మొక్క తప్పకుండా పెంచుకోవాలి. ఎవరి ఇంట్లో అయితే తమలపాకు మొక్క ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా ఉంటుందని మన వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంట్లో కూడా తమలపాకు మొక్క పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక వ్యాపారాలు చేసేవారు మీ వ్యాపారం సరిగ్గా జరగకపోతే నిరంతరం నష్టాలు కలుగుతుంటే ఏదైనా ఒక శనివారం నాడు 5 తమలపాకులను ఒక దారానికి కట్టి మీ వ్యాపార స్థలంలో తూర్పుముఖంగా ఆ తమలపాకులను కట్టండి. ఇక మీ వ్యాపారంలో ఎక్కువగా లాభాలు కలుగుతాయి. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఆ పనిలో ఆటంకాలు ఏర్పడకుండా మీరు విజయాలు సాధించాలంటే మీ జేబులో కానీ మీ పర్సులో కానీ తమలపాకులు పెట్టుకొని వెళ్ళండి. మీరు వెళ్ళిన పనిలో ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. అలాగే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కూడా మీ జోబులో తమలపాకులను ఉంచుకోండి. ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. తమలపాకులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. కాబట్టి తమలపాకుతో ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనలో చాలామంది తమలపాకులు తింటారు. ప్రతిరోజు ఒక తమలపాకు తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. వెన్ను నొప్పితో బాధపడేవారు తమలపాకుకు గోరువెచ్చని కొబ్బరి నూనె రాసి నొప్పి ఉన్నచోట తమలపాకుతో మర్దన చేయండి. వెన్ను నొప్పి త్వరగా తగ్గిపోతుంది. గాయాలు నయం చేయడంలో తమలపాకు బాగా ఉపయోగపడుతుంది. తమలపాకు రసాన్ని గాయాల పైన రాస్తే వెంటనే తగ్గిపోతాయి.
ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత ఒక తమలపాకును తింటే జీర్ణ సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఒక తమలపాకును వేడి చేసి ఆ తమలపాకులో తేనె కలిపి తింటే దగ్గు జలుబు సమస్యలు వెంటనే తగ్గుతాయి. అలాగే కీళ్ల నొప్పులతో బాధపడేవారు తమలపాకును వేడి చేసి ఆ తమలపాకు పైన ఆముదం రాసి నొప్పి ఉన్నచోట పెట్టుకోండి. కీళ్ల నొప్పులు త్వరగా తగ్గుతాయి. తమలపాకు నమిలితే నోటి దుర్వాసన తొలగిపోతుంది. అలాగే పంటి నొప్పులు కూడా తగ్గుతాయి. ఒక గ్లాస్ నీటిలో తమలపాకులు వేసి ఆ నీళ్లు సగమయ్యే వరకు మరిగించాలి. ఆ తమలపాకు నీటిని ప్రతిరోజు తాగుతూ ఉంటే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ విధంగా తమలపాకును ఉపయోగిస్తే అష్టైశ్వర్యాలతో పాటుగా ఆయుధారోగ్యాలు కూడా సులభంగా పొందవచ్చు. ఇలా తమలపాకులతో ఈ చిన్న చిన్న నియమాలు పాటించండి. సులభంగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో కూడా ఉండాలంటే ఖచ్చితంగా తమలపాకు మొక్కను అందరూ కూడా పెంచుకోండి. లక్ష్మీ కటాక్షాన్ని అందరూ పొందండి. జై శ్రీరామ్.